బైగన్ పలావ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు గంటల ముందుగా నానబెట్టినటువంటి బాస్మతి రైస్, వంకాయలు, చెక్క, లవంగ, షాజీరా, యాలకులు, పెరుగు, కారం, పసుపు, సాల్ట్, ఆనియన్స్, వేరుశనగపప్పు, ధనియా పౌడర్, బిర్యానీ మసాలా, వెల్లుల్లి రబ్బలు, బిర్యానీ ఆకు, గరం మసాలా, అనాస పువ్వు, టమాటా ముక్కలు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేరుశనగపప్పు ఫ్రై చేసుకుందాం. వేరుశనగపప్పు అంతా బాగా ఫ్రై అయిందండి. ఇలా మిక్సీ జార్లో తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చినాయండి. వీటిని ప్లేట్లో తీసుకున్నాం. మనం వేయించి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు, తర్వాత కారం, పసుపు, ధనియా పౌడర్, తగినంత కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మసాలా అంతా రెడీ అయిందండి. ఇప్పుడు మనం వంకాయలు ఇలా నాలుగు పీసులుగా కట్ చేసుకోవాలి, విడిపోకుండా. మనం మిక్సీలో వేసుకున్నటువంటి మసాలా అంతా వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా స్టఫ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వంకాయలన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని పాత్ర పెట్టుకొని బిర్యానీ ఆకు, ఆయిల్ వేసుకొని యాలకులు, అనాస పువ్వు, చెక్క, లవంగ, షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకొని చేసుకోవాలి.
తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా పుదీనా, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలన్నీ వేసుకోవాలి. ఇలా మసాలా అంతా పట్టేలాగా వంకాయలన్నీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం కప్పున్నర రైస్ తీసుకున్నాం, రైస్ వేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని మనం కప్పున్నర రైస్ తీసుకున్నామండి, రెండున్నర కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని రైస్ అంతా మగ్గే వరకు మగ్గనివ్వాలి.
పలావ్ అంతా రెడీ అయిందండి. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బైగన్ పలావ్ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.